సో హలో ఆల్. సో చాలా మంది అక్క ఆపరేషన్ చేయించుకుంటే కుట్లు అసహ్యంగా కనిపిస్తాయంట కదా, పొట్ట మీద చారల కింద ఏర్పడిపోతాయంట, నిజమేనా అనేసి అడుగుతున్నారు. సో అలాగే మా ఇంట్లో చాలా మందికి నార్మల్ డెలివరీస్ అయ్యాయి, వాళ్ళకి ఏం పెద్ద కుట్లు పొట్ట మీద మరకలు ఇలాంటి ఏమీ లేవక్క, మరి మాకు ఎలా ఉంటుందో అని భయం వేస్తుంది అనేసి అడుగుతున్నారు. అలాగే మరికొంతమంది మేము మాకు తెలిసిన వాళ్ళు అయితే ఫ్రెండ్స్ ఎవరో రిలేటివ్స్ కుట్లు చూసాము, ఇంత పొడుగు కట్ చేసి కుట్లు వేస్తున్నారు, ముడతలు ముడతలుగా అయిపోయింది, స్కిన్ కాస్త అదే ఒక జెర్రీ ఉంటుంది కదా ఆ మాదిరిగా ఉందక్క, చూస్తుంటే మాకే ఇదిగా అనిపిస్తుంది, అంత ఇదిగా కుట్లు వేస్తారా అని కొంతమంది భయపడతారు. అయితే అండి ఒకటి, అప్పుడున్న టెక్నాలజీ వేరు, ఇప్పుడున్న టెక్నాలజీ వేరు. నాకు కూడా C-సెక్షన్ అయ్యింది కదా, సో జస్ట్ ఇలా ఒక లైన్ లాగా ఒక స్కార్ లాగా మాత్రమే ఉంటుంది. సో కలిసిపోయే కుట్లే ఇప్పుడు ఎక్కువగా వేస్తున్నారు. సో అందువల్ల మరీ అప్పట్లాగా మరీ కోసేసి ఇంత ఇంత వెడల్పుగా కనిపించే అంత ఇదిగా అయితే ఏమీ ఉండదు. దాని గురించి మీరు స్కార్ గురించి కూడా దిగులు పడి అనవసరంగా హెల్త్ అయితే వర్రీ చేసుకోవద్దు.